Hi friends,
Hi friends,
అందరికీ నమస్తే.
నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఈరోజు మన సాయి సిల్క్స్ నుంచి మన కస్టమర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్తో వచ్చాము. అదేంటంటే మన సాయి సిల్క్స్ నుంచి డైలీ వీడియోస్ అప్డేట్ అప్డేట్ అనేది వస్తూ ఉంటాయి. మన సాయి సిల్క్స్ collections అనమాట. మన యూట్యూబ్ ఛానల్ పేరు సాయి సిల్క్స్ collections. ప్రతిరోజు ప్రతిరోజు అప్డేటింగ్ వస్తుంది ఇక నుంచి డైలీ కూడా. ఈ అప్డేటింగ్ ఎందుకు ఇస్తున్నాం అంటే, మనం ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నామంటే, కాటన్స్ అనేది లాట్ ఆఫ్ కాటన్ కలెక్షన్స్ అనేది చాలా చాలా స్టాక్ అనేది వస్తూ ఉన్నాయి, అయిపోతూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే డిలే అవుతూ ఉంది వీడియోస్ చేయడానికి కూడా. ఎందుకంటే లాట్ ఆఫ్
వీడియోస్ ఏంటంటే మామూలుగా మనం వాళ్ళకి వీడియో ఇస్తున్నాము, కానీ ఏంటంటే ఈ వీడియో ఇచ్చి ఇంకో రెండో రోజులోపే ఇంకో బేల్ ఐటమ్ అయిపోతుంది, మీకు వీడియో అనేది ఇవ్వలేకపోతున్నాం అనమాట.
ఇవ్వలేకపోతున్నాం అనమాట. అందువల్ల మనమైతే ఈ డెసిషన్ తీసుకున్నాము. సాయి సిల్క్ ఛానల్ అనేది ఆల్రెడీ బిఫోర్ ఆల్రెడీ ఉంది. మనకు ఒక సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ కూడా సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. అయితే ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, కొత్తగా చూసేవాళ్ళు ఆల్రెడీ మనకి ఆ ఛానల్లో కూడా లాట్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు. ఇది మన ఛానల్, ఇది సాయి సిల్క్స్ అనేది మీకోసం మన ఛానల్ అయితే వీడియోస్ చేయడానికి ముందుకు వచ్చాము. మనం అయితే డైలీ అప్డేటింగ్ ఇస్తాను. ప్రతిరోజు డైలీ హండ్రెడ్ పర్సెంట్ వీడియో అనేది వస్తూనే ఉంటుంది మన సాయి సిల్క్ ఛానల్ నుంచి. చక్కగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి, అంటే మా ఒక సపోర్ట్ చేయండి సాయి సిల్క్స్కి. ఎందుకంటే మనం క్వాలిటీ అందిస్తూ, మాల్ ఐటమ్ ఇస్తూ, ప్రైసెస్ అనేది వీవర్స్ ప్రైస్కి ఇస్తూ మనం ఎంత ముందుకెళ్ళామో అది అందరికీ తెలుసు మన సాయి సిల్క్స్ అనేది చక్కగా.
అవును అవును
ఎందుకంటే లాట్ ఆఫ్ కలెక్షన్స్ అనేది ఎక్కువగా తీసుకొస్తున్నాను. కాకపోతే ఏంటంటే మీకు సమయానికి నేను వీడియో చేయలేకపోతున్నాను. అందువల్ల మన కస్టమర్స్ అయితే చాలామంది బాధపడుతూ ఉన్నారు.
రిక్వెస్ట్ చేశారు ఫస్ట్ మీ ఛానల్లో చెయ్యండి అండి అని.
అసలు రియల్గా చాలామంది నాకు ఫోన్ చేసిన కస్టమర్స్ అయితే, అన్న మీ ఛానల్ కూడా ఉంది కదన్న, మీ ఛానల్లో కూడా వీడియోస్ చేయండి అన్న అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేశారు.
అందుకని
యాక్చువల్గా మొన్న కాటన్స్ అన్నీ కూడా మనకి జాయిస్టెన్స్లో వచ్చాయి కాబట్టి ఇంకా నేను కూడా అది
మన వీడియోస్ మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ పైన ఉన్నాయండి జాయ్ స్టెంట్స్లో.
యాక్చువల్గా
కానీ ఏంటంటే ఆ వీడియోస్ అనేది త్రీ డేస్కైనా ఫోర్ డేస్కైనా అది సరిపోవటం లేదు. ఐటమ్ అనేది మీకు వన్ డేకి అయిపోతుంది, మాకు త్వరగా ఇచ్చేలాగా మీ ఛానల్లో ఇవ్వండి అన్నారు కాబట్టి మనం ఇది చేయటం మనకు అసలు టైం ఉండదు. ఫస్ట్ మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మీరు ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాము.
యాక్చువల్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో రాగానే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ మన కస్టమర్స్కి అయితే. చక్కగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచి ప్రైసెస్ ఉంటుంది. ప్రైస్ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎవరైతే వాట్సాప్ చేస్తారో వాళ్ళకి ప్రైస్ కూడా అది కూడా చెప్తాను మన వీడియోలో. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ మా ఛానల్ కాదు, మీకోసం మేము స్టార్ట్ చేసిన ఛానల్ ఇది సాయి సిల్క్స్ అనేది.
మీ ఛానల్
ప్రతి ఒక్కరు కూడా ఆదరించండి. యాక్చువల్గా మీకు లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఇస్తున్నాను, ఎందుకంటే నేను అన్ని స్టేట్స్ తిరిగి బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్ తీసుకొస్తున్నాను. ప్లస్ మళ్ళీ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. ఎందుకంటే మీ క్వాలిటీ విషయంలో అసలు రాజీ పడే షాప్ కాదు మన సాయి సిల్క్స్ అయితే, అది అందరికీ తెలుసు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న కస్టమర్స్కైనా, ఆల్రెడీ డైరెక్ట్ షాప్ విజిట్ చేసిన కస్టమర్స్ అందరికీ కూడా తెలుసు. చక్కగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
మీరు విజిట్ చేయాలన్నా కూడా మనది వచ్చేసరికి సాయి సిల్క్స్ సిటీ మార్కెట్ అండి, shop number two one seven two one eight. ఎవరైనా విజిట్ చేయొచ్చు, వీడియో కాల్ చేయొచ్చు. మీరు మాకు ఏదన్నా సలహాలు ఇవ్వాలనుకున్నా, మీకు ఏదన్నా ఇది బల్క్ ఐటమ్ కావాలనుకున్నా, రీసెల్లర్స్ అయినా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మా నంబర్స్ అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఛానల్ నేమ్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి, సాయి సిల్క్స్ కలెక్షన్.
యాక్చువల్గా మేము ఆల్రెడీ ఛానల్ అనేది పోస్ట్ చేస్తాం కాబట్టి, వీడియో అనేది పోస్ట్ చేస్తాం కాబట్టి అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత కలెక్షన్ అయితే ఈరోజు జస్ట్ ఒక ఇంట్రడక్షన్ ఇస్తూ మీకు ఒక కలెక్షన్ ఇస్తాను. ఆ కలెక్షన్ కూడా ఏంటంటే జిమ్మిచ్చు శారీస్. జిమ్మిచ్చు శారీస్లో ఈ రెండు వెరైటీస్ వచ్చాయి.
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి, ఆన్లైన్ని బాగా షేక్ చేస్తున్న ఈ జిమ్మిచూ శారీస్ అనేవి
జిమ్మిచ్చు అనేది కూడా మన దగ్గర ఏంటంటే మేము మనమైతే బ్రాండెడ్ తీసుకున్నాము, లోకల్ ప్రోడక్ట్ అయితే మనం తీసుకోలేదు. ఈ రెండు కూడా బ్రాండెడ్ ఐటమ్స్. కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రతి దానిలో కూడా కలర్ చార్ట్ ఉంది. కలర్ చార్ట్ చూపిస్తాను. మామూలుగా కలర్స్ అయితే కలర్స్ చూస్తూ మాట్లాడుకుందాం మనం. కలర్స్ అయితే వాష్ చేద్దాం రా.
చూడండి. జిమ్మిచూలో మనకి కలర్ అంటే టూ వెరైటీస్, టూ డిజైన్స్ ఉంటాయి.
ఇది వచ్చేసి జిమ్మిచ్చు, ఇది ఇది వచ్చేసి శారీరా
ఇది వచ్చేసరికి మీకు ఇలా వస్తుందండి, సీక్వెన్స్ కూడా వస్తుంది అనమాట.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి చికెన్ కర్రీ బ్లౌజ్ వస్తుందండి, వైట్. ఇవి హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి బ్రాండెడ్ ఐటమ్ అనమాట.
ఓకే, దీనిలో కలర్ చార్ట్ చూపిస్తామండి. పీచ్ కలరు, పిస్తా గ్రీన్, ఆనియన్ పింక్, మొత్తం సిక్స్ కలర్ చార్ట్ అండి. Sky blue
Sky blue already మానిక్వీన్కి green ఒకటి కట్టాము, అది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. గ్రీన్ కూడా కలర్స్ అయితే సిక్స్ కలర్స్, ఫైవ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది సెట్ వచ్చేసి సెట్ వచ్చేసి సిక్స్ కలర్స్ సెట్ వస్తుంది. సిక్స్ కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. కలర్స్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఒక షేడ్ రా,
లెవెండర్.
Light lavender. ఇది ప్రతిదీ కూడా శారీ గెటప్ పిక్ పిక్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కూడా ఏంటంటే చికెన్ వర్క్ వస్తుంది. అంటే quality heavy quality heavy quality మీద వర్క్ ఇది అనమాట.
ఓకే
మనకి ఇందులో వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ ఉంది.
చూడండి, ఇది వచ్చేసరికి light green, light lavender colour, sky blue, ice blue అంటారు, ఇదేంటి onion pink, pista green, peach colour.
onion pink shade, అది వచ్చేసి మనకి pista green, peach colour, six colour chart రా ఇది. సిక్స్ colours కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
Okay,
ఏది కావాలన్నా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. యాక్చువల్గా దీని ప్రైస్ అయితే బయట అంతా కూడా సిక్స్ హండ్రెడ్ ఎబో ఉంది. కానీ మన సాయి సిల్క్స్లో మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని
screen shot పెడతారో
వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళందరికీ కూడా
చెప్పండి.
ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కే జిమ్మిచ్చు శారీ వస్తుంది, బ్రాండెడ్ది
ఫైవ్ ఫార్టీ నైన్ అనేది అసలు క్రేజ్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు అందరూ.
ఫైవ్ ఫార్టీ నైన్. అది కూడా ఏంటంటే సబ్స్క్రైబర్స్కి, ఓన్లీ సబ్స్క్రైబర్స్కి.
ఓకే,
యాక్చువల్గా ఇదంతా కూడా మేము సిక్స్ అబోవ్ పెట్టాలనుకున్నాము. సిక్స్ థర్టీ రూపీస్ యాక్చువల్గా దీని ప్రైస్ పెట్టాలి.
yes,
కానీ ఏంటంటే మన ఛానల్ మన కొత్తగా చూస్తున్నటువంటి మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక స్మాల్ గిఫ్ట్ లాంటిది.
okay, thank you so much.
ఇలాంటి Varieties, ఇలాంటి క్వాలిటీస్ అనేది అంటే అందరూ అమ్ముతున్నారు, కాకపోతే మనం ఏంటంటే బ్రాండెడ్ అమ్ముతాం క్వాలిటీస్ అనేది. దీని ప్రైస్ అయితే ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
ఇందులో ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉంది.
ఓకే,
యాక్చువల్గా మానిక్విన్ కట్టిన పింక్ ఉంది. ఇది వచ్చేసి మనకి జిమ్మిచ్చులోనే ఈ ఫ్యాబ్రిక్ వేరు అసలుకి.
sky blue,
ఇది వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. జో అవును,
గ్లాస్ టిష్యూ టైప్. ఇది గ్లాస్ టిష్యూ. గ్లాస్ టిష్యూకి మనకి ఇలా లేస్ అనేది ఇచ్చేసారండి,
మోతీ వర్క్ వస్తుంది బార్డర్ అంతా కూడా. బార్డర్ అంతా మో Border అంతా మోతీ వర్క్ వచ్చింది.
pearl design type.
ప్లస్ బాడీ అంతా కూడా సురాక్షి స్టోన్ స్టోన్ వస్తుంది అనమాట. ఇది
Okay, Surakshi stone.
Surakshi stone.
Okay, ఇది వచ్చేసరికి బ్రాండ్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాటికా బ్రాండ్ అనేది బెస్ట్ బ్రాండ్ అసలు.
ఇది వచ్చేసి బ్లౌజ్, క్రేప్ బ్లౌజ్.
మీకు ఒరిజినల్ సాటిన్ బ్లౌజ్ ఇస్తారండి. మనం కావాలనుకుంటే బ్లౌజ్ ఇది వేసుకోవచ్చు, లేదంటే కనుక మనం చికెన్ కర్రీ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా డిఫరెంట్ డిజైనింగ్ చేసుకోవచ్చు.
కలర్ చార్ట్ అనేది చూడండి.
ప్రతిదానికి కూడా బ్లౌజ్ అనేది కూడా ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తుంది.
కలర్ చార్ట్ వచ్చేసరికి ఇలా అండి. నేను లైటింగ్ పెట్టినా కాబట్టి కొద్దిగా కలర్ షేడ్ అనేది డిఫరెంట్గా ఉండొచ్చు.
ఇందులో ఇది ఒక షేడ్ యాష్.
ఓకే
ఇవన్నీ కూడా ఫుల్ ఫ్యాన్సీ అనమాట. మంచి రేర్ రేర్ కాలర్స్ అనమాట ఇవన్నీ.
ఓకే పింక్.
దీని బ్లౌజ్ ఇది.
ఓకే
ఇందులో అయితే మనం త్రీ కలర్స్ వాచ్ చేసాం రా.
ఓకే
ఇది వచ్చేసి ఫోర్త్ కలర్ ఇది.
ఓకే
ఇందులో fifth colour sea green.
Okay
అసలు ఇవి ఎంత మోస్ట్ ట్రెండింగ్ ఉందంటే అంత మోస్ట్ ట్రెండింగ్ ఉంది. అందులో
కలర్ చార్ట్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉందండి అసలు. క్లాసీ కలర్ ప్యాటర్న్ అసలు. ఇప్పుడు మనం డాల్ కట్టాం కదా, డాల్ కలర్.
ఇందులోనే ఇది ఒక కలర్.
ఓకే, సూపర్ అసలు.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఏంటంటే హెవీ క్రేప్ బ్లౌజ్ వస్తుంది ఇది.
కాంబినేషన్ కూడా బాగా సెట్ అయిందండి. ఇది వచ్చేసరికి మనకి లైట్ ఇచ్చాడు కదా ఆనియన్ పింక్ని, ఇది డార్క్ ఇస్తాడు అనమాట. ప్రతిదీ బ్లౌజ్ కాంబినేషన్ అనేది అంతే వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి స్కై బ్లూ, స్కై బ్లూకి ఇలా.
అలా డార్క్ షేడ్ వస్తుంది.
ఇప్పుడు మనకి పర్పుల్,
ఇవన్నీ కూడా మనం చూ చూడటం కంటే కూడా రెడీ అయితే శారీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
pink, peach colour. Okay, colour chart మాత్రం అసలు మామూలుగా లేదండి.
ఇందులో అయితే six colour chart, six colour chart మొత్తం.
Six colour chart.
Peach, light light lavender, తర్వాత ఆనియన్ పింక్, సీ గ్రీన్, ఈ
Okay, అదొక అదొక డార్.
dark ash colour, dark ash, తర్వాత వచ్చేసి గ్రీన్ షేడ్, పెసర్ గ్రీన్ కలర్. ఇందులో కూడా ఏంటంటే మనకి సిక్స్ కలర్ చార్ట్ ఉంది. ఇంకా మనకి ఎన్ని కావాలంటే అన్ని
ఓకే, మనకు లాట్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉందండి.
కలెక్షన్ అయితే మాత్రం ఫుల్గా ఉంది, ఫుల్గా ఉంది కలెక్షన్ అయితే. చాలా వెరైటీ చాలా ఉందన్నమాట స్టాక్ అయితే.
మీకు వెనక కూడా ఉన్నాయి చూడొచ్చు.
ఇవన్నీ కూడా ఉన్నాయి శారీస్ అయితే.
మీకు
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. తర్వాత దీని ప్రైస్ అయితే చెప్పలేదు.
చెప్పండి.
యాక్చువల్గా బయట అయితే ఇవన్నీ కూడా nine hundred, thousand, eleven hundred, twelve hundred కూడా ఉన్నాయి. కాకపోతే మన దగ్గర అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మనకి ఎవరైతే స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకి వచ్చేసి ప్రైస్ అయితే మామూలుగా ఉండదు.
ఓకే,
Just eight forty nine rupees.
just just eight forty nine rupees అండి.
యాక్చువల్గా ఈ శారీకి వచ్చేసి బార్డర్ కూడా మోతీ హ్యాండ్ వర్క్ వస్తుంది, మోతీ హ్యాండ్ వర్క్ వస్తుంది.
అవును, అసలు డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్,
ఇది వచ్చేసరికి ఒరిజినల్ గ్లాస్ టిష్యూ అండి. మీకు అర్థమైపోతుంది శారీని చూస్తుంటేనే.
ప్యూర్ జిమ్మిచ్చి, ఇది ఒరిజినల్ జిమ్మిచ్చు శారీస్ ఇవైతే.
ప్యూర్ జిమ్మిచ్చు. ఓకే,
మనం ఏంటంటే ఓన్లీ క్వాలిటీ ప్రోడక్ట్స్ అమ్ముతాం. మార్కెట్తో మన సాయి సిల్క్స్కి ఎటువంటి సంబంధం ఉండదన్నమాట. మనం తెచ్చే క్వాలిటీస్ వేరు, మనం ఇచ్చే ప్రైసెస్ వేరు. ఎందుకంటే ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ అయితే అసలు మనం రాజీ పడం అనమాట మన సాయి సిల్క్స్ నుంచి. జస్ట్ ఇది ఏంటంటే ఇంట్రడక్షన్ వీడియోనే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
జస్ట్ స్టార్టింగ్ అండి. ఓకే,
మంచి కలెక్షన్స్ ప్రతిరోజు ఇస్తా. యాక్చువల్గా ఇప్పుడు టైం లేట్ అయింది. ప్రతిరోజు అనేది వీడియో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రతిరోజు వీడియో వస్తుంది. చక్కగా
మీరు డాల్కి కట్టింది కూడా చూసారు కదండి. శారీ డిజైన్ అనేది మనం యాజ్గా మనం కట్టుకున్నా కూడా మనకల్లా మౌల్డ్ అవుతుంది శారీ.
శారీ ఏంటంటే మనం రెడీ రెడీ అయితే ఎలా ఉంటుందో అనేది కూడా మనం మనకిని కూడా కట్టి చూపిస్తాం. మన సాయి సిల్క్ స్పెషల్ అది. హ్యాపీగా ఎన్ని కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరైతే మన షాప్ వీడియోస్ చూస్తున్నారో, ఇప్పటి నుంచి కాదు, మనం పెట్టి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మన షాపు వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో చక్కగా వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ షేర్ చేయండి. సాయి సిల్క్స్ వాళ్ళు ఛానల్ కూడా ఓపెన్ చేశారని ఒక న్యూస్ అనేది ఫార్వర్డ్ చేయండి చక్కగా. జస్ట్ ఇది మన స్టార్టింగ్ వీడియోనే, ప్రతిరోజు వీడియో వస్తుంది. రేపటి వీడియో ఏముంటుంది అనేది కూడా మామూలుగా ఉండదు, అలా వెయిట్ చేసేలాగా ఉంటుంది మన కలెక్షన్ అయితే. అంత బాగుంటుంది మన కలెక్షన్స్ అయితే. చక్కగా అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి.
మంచి
ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు పెట్టిన నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మీ ఆశీర్వాదం అందించండి. మనము ఎందుకంటే ఇప్పటి వరకు మనం టైం లేక చేయలేదు, కానీ కస్టమర్స్ ఇలా రిక్వెస్ట్ బట్టి మనం చేసామన్నమాట ఫస్ట్ టైం.
మంచి మనకున్న
దీన్ని ఏమన్నా పొరపాట్లు ఉన్నా కూడా
కస్టమర్స్ అనేది లాట్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు మనకి. మన వీడియో చూసేవాళ్ళు ఇష్టపడి చూసేవాళ్ళు ఉన్నారు. యాక్చువల్గా చూసి వదిలేసే వాళ్ళు కాదు, ఇష్టపడి చూసే కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళ కోసం నేను చాలా ఇష్టంగా వీడియోస్ అయితే చేస్తాను. ప్రతిరోజు అనేది ఒక కలెక్షన్ అయితే ఇస్తూ ఉంటాను.
ఓకే,
మీరు చేయాల్సిందల్లా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you.
మమ్మల్ని నెక్స్ట్ మెట్టుకి ఎక్కించండి. మేము కోరుకునేది అయితే అదే. ఎందుకంటే మంచి ప్రోడక్ట్స్ అందించే షాప్ అయితే the trusted shop Sai silks అండి. మంచి కలెక్షన్తో మళ్ళీ రేపు కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.